Thank you so much నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు. సో నేను two thousand eight sir C V Raman polytechnic కాలేజ్లో ఈసీ చదువుకున్నాను. సో అక్కడ చదువుకున్న తర్వాత నా అదృష్టం ఏంటంటే పన్నెండు సబ్జెక్టులో ఒక సబ్జెక్టే పాస్ అయ్యేవాడిని ప్రతి సంవత్సరం, మిగతా పదకొండు సబ్జెక్టులు ఫెయిల్, కోర్ సబ్జెక్ట్ మాత్రమే పాస్ అయ్యేవాడిని. బట్ ఎక్కువగా కోతి చేష్టలు ఆ కాలేజ్ టైంలో ఈ సార్లని సరదాగా ఏడిపించడం, యాన్యువల్ డేస్ ఇలాంటివి జరిగితే మిమిక్రీ చేయడం అలా ఉండేది. బట్ అదే ఈ రోజు ఆ, నన్ను ఈ స్టేజ్లో నిలబెట్టింది. బట్
ఏమండి రోజు చూస్తున్నామమ్మా, ప్రతి ఒక్కరు జల్లేసుకోవడం మానేశారు. అన్ని కొత్తిమీర కట్టలు కరివేపాకు కట్టలే, జల్లేసుకోవడం పూర్తిగా మానేశారు, ఫ్యాషన్ అంటున్నారమ్మా అందరూ. జై శ్రీమన్నారాయణ. సర్వే జన సుఖినో భవంతు. సర్వజనులు సంతోషంగా ఉండాలంటే ధర్మాన్ని పాటించాలి. అయిపోయా. జై శ్రీమన్నారాయణ. నమస్కారం. ఆరోగ్య సూత్రాలకి స్వాగతం. ఉదయాన్నే కాఫీలు తాకండి, తౌడు తాగండి, తాగాలి. ఏమంటే పొద్దున్నే మనం మాంసాలు తింటాం. జీవితంలో మనిషి ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు నీకంటూ ఎన్నో ఆశలు ఉండాలి. ఆ ఆశలు ఉన్నప్పుడే ఎన్నో విజయాలు సాధించుతావు. ఎస్ సార్, ఒక కుర్రవాడు ఉన్నాడు, అనుకున్నది సాధించాడు, జీవితంలో ఎన్నో విజయాలు.
India is the most beautiful country. I love my Indian people. I love Indian students. And thank you. Please focus on your career and be all great.
मित्रम सिंह, मैं बायर बहनों, मैं हिंदुस्तान के लिए स्वच्छ भारत का हूँ। Thank you so much all my dear.
Me Rahul Gandhi हूँ। Our beta upcoming Prime Minister है Rahul Gandhi ji. And thank you so much for you all.
నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లమ్మ, నమస్తే అన్న, నమస్తే అవ్వ, నమస్తే నమస్తే. మీ అందరి విశ్వనీయత చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందని చెప్తా ఉన్నాను ఈరోజు సంతోషంగా. ఏం మాట్లాడుతున్నావా? కూర్చో. నేను మాట్లాడతా, మధ్యలో మాట్లాడతావా? ఈరోజు మరొకటి మరొకటి కాదు, అందరు కూడా సంతోషంగా ఉండాలి. ఏ కళ్ళు పెద్ద చేస్తే భయపడతావా? ఈరోజు అధ్యక్ష మరొకటి కాదని తెలియజేస్తూ,
అరే బాబు, చాలా సంతోషంగా ఉంది రాబాయ్. ఈ రోజు ఇంతమంది చూడటానికి వచ్చారు. అందరు కూడా హ్యాపీగా ఉండాలి, అందరు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరు కూడా గుడ్డు. నేను ముందే చెప్పానండి, ఈ రోజు మాంటిసోరస్ విద్యార్థులు గట్టిగా చెప్పలు కొట్టాలి మన వాసు గారికి. అదే మాదిరిగా చూస్తే ఆ రకంగా ముందు పోవాలి. నేను అదే విజర్వల ఏ ఏందా లొల్లి, ఏ పద్ధత రాహుల్ కూర్చో. అయితే అవుతుంది బంగారు తెలంగాణ. తమ్ముడు నీ కిరికిరికి అర్థమైంది. ఆడోళ్ళు ఆడోళ్ళు మోపైనారు ఇట్లా అయితే అయితే ఏందా ఆడోడు ఆడోడు మోపైనా. అన్న వచ్చాడు, అన్న విన్నాడు, అన్న చూశాడని చెప్తా ఉన్నాను ఈరోజు. అన్నలు తమ్ముళ్ళ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసిన అన్న వినయంగా అధ్యక్ష ఈరోజు చూస్తా ఉన్నాం. అదే
పాదయాత్ర అంటే ఏంటండి?
పాదయాత్ర అంటే పాదాల మీద నడుస్తూ చేసే యాత్ర. నేను పాదాల మీద నడుస్తూ చేశాను. ఇదేంటమ్మా ఆడపిల్ల?
చూశారు కదా, నూట తొంభై ఒక్క దేశాలు తిరిగాను. అసలుకి మాంటిసోరీస్కి పేరు పెట్టిందే నేను. అవునా తమ్ముడు వాసు? అడగండి, నేను చెప్పాను కదా బ్లెస్సింగ్స్ ఇమ్మని చెప్పేసి అని.
నా తెలుగింటి ఆడపడుచులకు, నా అన్న చెల్లెలకు, నా తమ్ముళ్లకు, ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగరరాని తల్లి భూమాతనన్నట్టుగా మీ అందరికీ
నిజంగా మీ అందరూ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ ఎప్పుడు ఇలాగే ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, దేవుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిజంగా మాంటిసోరీస్ విద్యార్థులందరికీ, విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఏ రోజు ఈ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా ఆహ్వానించినటువంటి మా వాసు గారికి,
జానకి కత్తనుగా జానకి నా యాదే ఏడ్రా ఏడ్రా గగలు వచ్చేవరా నా యాది.
ఓహో, చాలా సంతోషంగా ఉంది మమ్మల్ని చూస్తుంటే. ఓహో, విద్యార్థులందరూ కూడా ఈ సొగ్గడు సోమనాథుడు దెబ్బ చూస్తావా? ఆహా ఆహా, వచ్చేసారంటే మీరందరూ కూడా చాలా హ్యాపీగా ఉండాలి.
చేసిన దసరావుల పొట్టు ఎస్పీ డొక్కలో కొట్టి డిగ్గిలు ఎట్టగా మనసు అన్నాక కాసంత కళాపోసుండాలి. ఏమంటావే సొక్క? సెక్రటరీ నవిలే విలే బిస్కెట్ ఆ మాత్రం ఏం చేయాలి? ఏడు బాబా అన్నా, అయ్యి బాబాయ్ నేను చచ్చిపోతాను, అయ్యి బాబాయ్, అయ్యే బాబాయ్, ఒరే నీకు దండం పెడతాను రా, నువ్వు మాట్లాడేది తెలుగా తమిళమా మలయాళం? అయ్యి బాబాయ్, అరే ఇందా నుంచి చూస్తున్నా ఏంట్రా ప్రీతి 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 అంటావు? అరే నీతో ఫ్రెండ్షిప్ చేస్తే ఎలా ఉంటుందో తెలుసారా? నా మూత్రం నా మీదే పోసుకున్నట్టు ఉంటుంది. మామ నా వల్ల ఇబ్బంది అయితే వెళ్ళిపోతా మామ, ఎక్కడికి వెళ్ళి నాకు అసలు.
అన్న అందరికీ నమస్తే అన్న. నల్ల బాలు నల్ల తాచు లెక్క అన్న, బాగున్నారన్న? అన్న ఏందన్నా నువ్వు ఓ బిసబిసలాడుతా ఉన్నావు? అబ్బో పోరగాడు బచ్చాగడు మన సెంటిమెంట్ వదిలిపెట్టు.
ఈ బాలిక మామూలు బాలిక కాదు, ఈ బాలిక దేవా కన్యా. ఇక్కడ నుంచి నేను మంత్రించి ముద్రించి తిరుని తీసుకెళ్ళాలి అని మేము ఈ ప్రాబ్లం.
ఓడి పిచ్చి పుల్లన్న, ఓడి పిచ్చి చెక్కన్న, పిచ్చ పిచ్చ పిచ్చు డిచ్చ డిచ్చ డిచ్చు లల్లులు అబ్బో అబ్బా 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 డిచ్చ.
అయ్య బాబోయ్, ఇదిగో మామూలుగా లేరు కుర్రాలు ఓషో. ఎప్పుడు కూడా ఇదిగో ఇలాగే జోష్గా ఉండాలి. ఏంటే పిల్లల బాగా చదువుకుని మా స్కూల్కి మంచి పేరు తీసుకురావాలి. ఏంటంటారు?
అయ్యో అయ్యా, ఏంది తనంలో అంటే ఎగసాలుగా కనపడుతున్నారా ఏంది? అబ్బా ఆ మాత్రం నాకు తెలీదా?
మీ ఇంట్లో బల్లి ఉందా? బల్లి ఆడదా మగదా? అది గోడ మీద ఉందా? ఏంటి వచ్చేసా?
అబ్బా, ఎంఎస్ నారాయణ, ఎం అంటే మందు, ఎస్ అంటే శివుడు. విషయ్ నా మట్టుకు నేను మాడిపోయిన మసాలా దోశ తింటే నన్ను రెచ్చగొడతారా? రావే రా, వచ్చి మన ఇద్దరం కాశ్మీర్ వచ్చే అమ్మంతా సెటప్ ఏటే ఏటే చెరకు తోటలో చట్టడి బియ్యం లగెత్త కొడితే లడ్డండా ఆ లడ్డండా ఆ లడ్డండా అయితే ఓకే. ఏంటి మాట్లాడితే వచ్చా
బావా నువ్వు రావుడు అయితే నేను రామదాసును బావా. ఆ విక్రమ్ రాథోడు మళ్ళీ వచ్చాడంట. టోటల్ గా బాడీ అంతా చిత్తడి చిత్తడి బావే. అయ్యి బాబాయ్ వచ్చేసాడు బావే.
ఏమిరా పట్ట పగలు నిట్ట మధ్యాహ్నం దున్నపోతుకి పాలు వెతుకుతున్నావా? దున్నపోతా మా నాయన చీటిగండం చీటిగండం అని చెప్పినాడు కప్పుడా కొడుకు.
అల్లుడు గారు, మీరు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు మీరు పళ్ళ షర్ట్ వేసుకురండి, అందరు కూడా హ్యాపీగా నవ్వుకొని చాలా సంతోషం. అన్నా
పుచ్చక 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 రాత్రంతా కల్లోకి వచ్చేసామన్నా. ఒకటే ముద్దలు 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 అమ్మాయి.
ఎవరే నువ్వు గ్రామవాసి కప్పలాగున్నావా? ఆ మాత్రం వచ్చేస్తావా? అక్క ఇప్పుడే వస్తానక్క. తుచ్చుకుపోయేతవరే సుధీరా ప్రవీణ గులాబు జమ కడగ రాడిచ్చేసిందిరా. రాజా I love you. నేను ముందు చెప్పా మూర్తి గారు. అమ్మా సత్య నేను మారిపోయా బంగారం, నువ్వు వచ్చి తలుపు తీవే. ఏమండి కొట్టేస్తారండి, భగవాన్ చూడండి. ఏమండి సావిత్రి గారు, మీ మనసులో ఎవరు లేరు, నా మనసులో ఎవరు లేరు. ఏమండి మీ ఆయన ఇంట్లో లేడు, నా పిల్లం ఇంట్లో లేదే. సాటి మగవాడిని చూడకుండా తొక్కేస్తున్నావే బట్టే బాజానా నా కరివేపాకు.
What is this nonsense? This is awesome Appi. Hi Montessori students, how are you all? This is your awesome Appi. Thank you. I love you.
నాకు తెలుగు కొంచెం కొంచెం వచ్చు. నేను మాంటిసరీ స్కూల్లో ఇంగ్లీష్ నేర్చుకున్నాను చాలా. అప్పుడు జీవిత చెప్తా ఉంటది. ఏమంటావా అది జీవిత? నేను ఇక్కడ బాగా ఏడుకొండలకి అన్నమయ్య, శ్రీరాముడికి హనుమంతుడు, శివయ్యకి భక్త కన్నప్ప, పవర్ స్టార్ కి బండ్ల గణేష్ అని సగర్వంగా చెప్తున్నా. బాంచ మీ అందరు కూడా
మరి అదే ఎట్కరం అంటే ఏం మాత్రం మేము చేసుకోలేమా? అందరు కూడా బాగా చదువుకోవాలి, అందరు కూడా ముందుకెళ్ళాలి, తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకురావాలని అందరు స్టూడెంట్స్కి ఒకటే చెప్తున్నా. మరి అదే
రామరా అప్సరస వచ్చేవా? ఇక్కడ ఉన్నాడే రవి, వాడే తీసుకుని వెళ్ళిపో. పొద్దున్నే
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. ప్రతి ఒక్కరు ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు, ప్రతి ఒక్కరు ఇదే విధంగా వెళ్తున్నారు. మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా? ఏం మాదో వచ్చేసావా ఇంకేమైనా చేయరా?
ఒరే రాఘవా, నీ భయంతో నన్ను భయపెడుతున్నా రాఘవా.
వేడి వేడి అన్నాను నెయ్యి వేసుకుని తింటే ఏమండి? ఏరా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు తెలుసు కదరా. అరే మీరెవరండి వెళ్ళిపోబండారుగా, మీదా ఈ దేశం, ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, ఇక్కడే చచ్చిపోతాం సాబ్. సాబ్ దునియాలో మేము ఇక్కడే ఉంటాం సాబ్. అరే మీరెవరండి? అరే రోక
ఎరా యుద్ధం కూడా ఆరు తర్వాత పెద్ద నువ్వేట్రా ఇటు దానికన్నా దాడి చేస్తానే ఉంటావు. అరే మీరేటో మీ విధానాలు డబ్బా మారండి అంటే మేము మారం, మేము ఇంతే.
కమ్ముకుంటున్న కారు చీకట్లని మింగేసని విర్రవీగుతున్నారా భైరవ? ఓడిపోయిన నీ ప్రేమ కోసం మళ్ళీ పుడతావురా భైరవా. ఏ బాక్సే ఒసే అరుంధతి, నన్ను చంపి సమాధిలో గుల్లబెట్టిన నిన్ను
వదలబాలే వదలమ్మ అరుంధతి రామ రా, ఇక్కడే వదలమ్మా నేను నీ బాబా. ఒక్కసారి ఆ పురాణాలు దాటొచ్చి చూడు. అవసరాల కోసం దారులు తొక్కే పాత్రలు తప్ప లేరు ఈ నాటకంలో.
టెన్షన్ ఏమయ్యా, గల్లీలో తిరిగేసి లీనా కూడా అనుకున్నావా? నా రొట్టే సపరేట్. అరిస్తే కరుస్తా, కరిస్తే అరుస్తా, వీళ్ళు ఇలా మంటూ వస్తా. ఈ పోస్టుకు మరి దెబ్బ దెబ్బ.
నిజంగా మీరు చూపిస్తున్న అభిమానం, మీరు చూపిస్తున్న ప్రోత్సాహం ఏమిచ్చి తెలుసుకోగల మీరు? మీ అభిమానం ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని నిజంగా వాసు గారు Mansion House presents Unstoppable season five. నువ్వు భయపడితే భయపడడానికి ఓటర్ అనుకుంటున్నావా బే? షూటర్ని కాల్చి పడేస్తా కొడుక. వస్తావా? చూసుకుందాంరా.
నేను మీ Nagarjuna. Big Boss season eight లో మీ అందరిని ఆలోచించడానికి మళ్ళీ రాబోతున్నా. చూస్తున్నారు కదా, సర్ర సుమ్మైపోతుంది. బిగ్ బాస్ సీజన్ లో చిన్న గ్యాప్ లో వచ్చేస్తాను. నిజంగా మీ అందరు అభిమానం చూస్తే
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గోడంధకారం. మీ అందరి అభిమానం ఎప్పుడు కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
రాబో నాన్న అతిగా ఆవేశపడి ఆడది, అతిగా ఆశపడే మగాడు పైకి వచ్చినట్టు చరిత్రలో కూడా తెలుసుగా నా దారి రహద.
ఏమే కమేశ్వర కూతురు మగోడు రారా? కమేశ్వర కూతురు పిల్లలు కావా ఏంటి? ఏమే సుధా చూస్తున్నాడు? అయ్య బాబాయ్ ఏంటే తెగ సిగ్గుపడిపోతున్నా. అయ్య బాబాయ్ రవిగాడ లోకల్.
ఏమండి ప్రెసిడెంట్ అండి, నేను మీ సిట్టు బాబునండి. మీరు ఇచ్చిన డబ్బు మూట ఆ పెరట్లోనే పెట్టేసినండి. మా అన్నయ్య గుంతె మీద కత్తెట్టుకున్నాడు, అలా ఉంటుందండి ప్రెసిడెంట్ గారు దెబ్బంటే. ఏమన్నా ఆలస్యం
ఏంటి నన్ను చూస్తాను ఏదో పెట్ట మొహం వేసుకొని. నీ హైట్ ఎంత, నా హైట్ ఎంత? లైఫ్లో గోల్ అంటూ పెట్టుకోండి. మీకన్నా తోపు ఎవరు లేరు ఇక్కడ. కసిగా చదవాలంటే చదివేసేయండి లైఫ్లో.
అయ్యో
మాండే సిగ్గేస్తుంది. నువ్వేడ్రా ఎప్పుడు నవ్వా పిప్పర్ అరిచి స్కూటర్ గుద్దలు తెలుసా? రై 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 అంటూ నా సారి చూస్తావా?
వాట్సాప్ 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 మా రౌడీ గాయ్స్.
అరే శివ, ఆ పిల్లంటే నాకు ఇష్టం రా. విలువైన ఫిజికల్ గ్రోత్ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం రా. మీరు వదిలేశారు.
నీ విశ్వాసం చూస్తుంటే ఎప్పటికప్పుడు మతిపోతూనే ఉంటుంది కట్టప్ప. నన్ను చంపాలన్న కసి నీ కళ్ళల్లో దాగుదని తెలుసు. ఎలా కట్టప్ప? అయితే విడుదల చేయి.
హాయ్ అండి, నేనండి ఉప్పల్ బాలండి. సో ఇక్కడికి వచ్చారండి, మాంటిసోరీ స్కూల్ దగ్గర ఉన్నానండి. చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much అండి. వాసు గారు ఇక్కడ పిలిచారు, చాలా హ్యాపీగా ఉంది.
ఏమండి, ఆటగాళ్ళందరూ కూడా ఈరోజు మామూలు ఆటగాళ్ళు కాదు. ఏమంటే తల్లిదండ్రులు చదువుకోండిరా అంటే ఇదిగో గుంటలు వెనకాల పడుతున్నారు. అరే ముందు తల్లిదండ్రులు చూసుకొని బాగా చదువుకోండిరా అంటే అబ్బా మా ఆటగాళ్ళు
ఎగురుతంత నీ యొక్క ఎవడు రట ఎండి కరిగిన బంగారు కరిగిన మనసు కరగదమ్మా. ఏ పచ్చేటి ఎవడోడు ఉప్పల్ బాలు వాడు వాడు చాలు.
ఈ రోజు నేను మాంటిసోరి స్కూల్ దగ్గరికి మీ అందరినీ ఎంటర్టైన్మెంట్ చేయడానికి వచ్చాను. ఒక పిల్లవాడు తన చదువు కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. అయితే మేము అయితే కనుక సీక్రెట్గా వెళ్ళి ఆ కుర్రవాడికి మేము హెల్ప్ చేసాం. ఎందుకంటే
సో ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, సో లైఫ్లో ప్రతి మనిషి కూడా తను అనుకున్న ఆశయం సాధించాలంటే ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. సో ఎందుకంటే ఇది మీ లైఫ్. సో మీకు నచ్చినట్టు మీరు బతకండి. Thank you.
So ఇది ఆ, ఇలాగా ఎన్నైనా చేయొచ్చు. Thank you, thank you, thank you so much అండి. సో ఇది లైవ్లో ఈ పెర్ఫార్మెన్స్ చేసి దాదాపుగా ఫోర్ వరల్డ్ రికార్డ్ చేసినటువంటి మన వరల్డ్లోనే ఫస్ట్ తెలుగు ఇండియన్, ప్రపంచంలోనే తొలి మిమిక్రీలో నాలుగు ప్రపంచ నాలుగు ప్రపంచ రికార్డులు చేసిన తెలుగు తొలి భారతీయుణ్ణి. Thank you so much for your support. So మీరందరూ నచ్చిందా? Yeah, thank you.
వంద సినిమాలు పది నిమిషాల్లో చూపించాడు మనకి. ఎప్పుడు ఒకటే అంటా ఉంటాం మనం, మాంటిసోర్లో బతకడం నేర్పుతాం, బతకడం నేర్పుతాం. ఎవరవి అంతేనా? మరి మరొక ఎపిసోడ్ మళ్ళీ వస్తాడు మినిస్టర్ గారు ఎదురుగా తను చేయాలని చెప్పేసి. పాలకులు అంటేనే కళాకారులకు పుట్టినిల్లు, కళాకారులను ప్రోత్సహించేవారు పాలకులు ఎక్కువగా ఉన్నారు. రామాయుడు గారు అనేక కార్యక్రమంలోని కళాకారులను గుర్తిస్తున్నారు, ఆయన ఎదురుగా చేయాలని చెప్పేసి కోరిక పడుతున్నారు. కాబట్టి మరో స్లాట్లోని సెకండ్ దాంట్లో చేద్దాం. ఒక నాలుగు కల్చరల్ ఈవెంట్స్ ఇప్పుడు చేద్దాం, cultural dance. Okay, let's start.